పౌర్ణమి రోజు 365 వత్తులను వెలిగించాలి అంటారు. ఎందుకంటే ఇది మన సంవత్సరం అంతట్లోని కూడా ఏ ఒక్క రోజు కూడా దీపారాధన చేయకుండా వచ్చే దోషాలను కూడా హరింపచేయడం కోసం ఈ 360 వత్తులు వెలిగించడం వల్ల మనకున్న దోషాలన్నీ కూడా హరింపజేస్తుందని, అలాగే మన కోటి జన్మల పుణ్యాన్ని కలగజేస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. అయితే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు వెలిగించే లేనివారు, ఏదైనా ఆటంకం వల్ల వెలిగించలేని అందరూ కూడా ఎప్పుడు ఈ 360 వత్తులు మళ్ళీ వెలిగించుకోవచ్చు అనే సందేహం మనందరికీ ఉంటుంది కదా. అయితే కార్తీక మాసం అంతా కూడా పరమ పవిత్రమైనది. ఈ మాసం అంతా కూడా శివకేశవుల పూజకు ఎంతో శ్రేష్టమైనది. ఈ రోజుల్లో మనం ఏ రోజు ఈ దీపారాధన చేసింది కూడా ఎంతో శ్రేష్టాన్ని కలుగజేస్తుంది. అయితే కార్తీక మాసంలో 4 సోమవారాలు, 2 ఏకాదశులు, 2 ద్వాదశులు ఏర్పడుతూ ఉంటాయి. తిథుల్లో మనం ఏ రోజు వెలిగించుకున్నా కూడా అంతే పుణ్యాన్ని ప్రాప్తింపజేస్తుంది. శివకేశవుల అనుగ్రహం మనకు దక్కుతుంది. అయితే ఈ నవంబర్ 26వ తారీఖున మరొక ఏకాదశి అనేది ఏర్పడుతుంది. నవంబర్ 27వ తారీఖున ద్వాదశి ఏర్పడుతుంది. ఈ తిథుల్లో మనం 365 ఒత్తులను దీపారాధన చేసినా కూడా ఎంతో పుణ్యప్రదాన్ని మనకు కలగజేస్తుంది. అయితే ఈ రోజుల్లో కూడా వీలు కాలేని వారు డిసెంబర్ 2వ తారీఖున పోలు స్వర్గం, అదే కార్తీక మాసం ఆఖరి రోజు, ఈ రోజు వెలిగించినా కూడా అంతే పుణ్యం మనకి ప్రాప్తింపజేస్తుంది. ఆ శివకేశవుల అనుగ్రహం ఖచ్చితంగా మనకు దక్కుతుంది. ఈ 365 ఒత్తుల్ని కూడా మన ఇంటి యజమాని చేత వెలిగిస్తే ఎంతో శ్రేష్టం. అయితే వీలు లేని వారు మనం కూడా వెలిగించి శివకేశవుల అనుగ్రహం పొందవచ్చు. మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.